అందరికి నమస్కారం పోలీసు వారి నుండి విజ్ఞప్తి ఏమంటే నైట్ టైం షాపుల్ని ఇన్ టైం లో క్లోజ్ చేయాలి వైన్ షాపు షాపులు అయితే పది గంటలకి వైన్ షాపుల్ని బార్ అండ్ రెస్టారెంట్ పదకొండు గంటలకి ఇన్ టైంలో క్లోజ్ చేయాలి ఈ దుకాణాలు ఫ్రూట్ షాప్స్ వెజిటేబుల్ షాప్స్ ని మార్కెట్లో వాళ్ళ కేటాయించిన స్థలంలోనే వాళ్ళు పెట్టుకొని వ్యాపారాలు చేసుకోవాలి రోడ్ల మీద పెట్టేసి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగజేయకూడదు వాహనదారులు కూడా వన్ టౌన్ పరిధిలోకి వచ్చే వాహనదారులు కూడా విజ్ఞప్తి ఏమంటే వాహనాలను రోడ్ల మీద ఆపి ఎటువంటి ఎక్కడంటే అక్కడ ఆపడము ట్రాఫిక్ అంతరాయం కలగ చేయకుండా దయచేసి వాహనాలన్నీ లోపలికి మార్పు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము వన్ వే ట్రాఫిక్ సహకరించే ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలుగకుండా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను అంతేకాకుండా యువకులు రాత్రిపూట అనవసరంగా పదకొండో టైంలో పదకొండు దాటిన తర్వాత తిరిగితే లేదా మద్యం సేవించి వాహనాలు నడిపితే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించబడను అట్లా ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే వాళ్ళ వాహనాలు సీజ్ చేయడమే కాకుండా వాళ్ళకి వన్ వీక్ జైలు శిక్ష కూడా విధించబడుతుంది సో మన్ని పాటించి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా సహకరించాలని చెప్పేసి మందాల మొత్తం పోలీస్ తరఫున అందరినీ కోరుతున్నాం థ్యాంక్ యూ రాత్రి పదకొండు తర్వాత ఎటువంటి షాపులు తెరవకూడదు అన్ని మొత్తం క్లోజ్ చేసేయాలి అట్లా తెలిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ